హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్దాం. మరి కువైట్లో ఒక దినార్కి వచ్చి మన ఇండియన్ రూపీస్లో 291 రూపాయి 11 పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్. అదే 1000 రూపాయలు మనం ఇంటికి వేసుకోవాలనుకుంటే 3 దినాల 43 పిల్స్ అయితే చెల్లించాలి. 10,000 రూపాయలకైతే కనుక 34 దినాల 304 పిల్స్, 20,000 రూపాయలకైతే కనుక 68 దినాల 608 పిల్స్, 30,000 రూపాయలకైతే కనుక 102 దినాల 912 పిల్స్ అయితే చెల్లించాలి. 40,000 రూపాయలకైతే కనుక 137 దినాల 216 పిల్స్ అయితే చెల్లించాలి. 50,000 రూపాయలకైతే కనుక 171 దినాల 52 పిల్స్ అయితే చెల్లించాలి. 1,00,000 రూపాయలు కన్నా మనం ఇంటికి వేసుకోవాలనుకుంటే 343 దినాల 4 పైసలు అయితే చెల్లించాలి. ఇది ఇవాళ కువైట్లో దినార్ రేట్ అయితే కనుక, నిన్న కువైట్లో ఒక దినార్కి వచ్చి మన ఇండియన్ రూపీస్లో 290 రూపాయల 12 పైసలు అయితే ఉండగా, నిన్నటికి ఈ రోజుటికి 90 పైసలు అయితే పెరిగి ఈరోజు కువైట్లో ఒక దినార్కి వచ్చి 291 రూపాయి 11 పైసల వద్ద అయితే స్థిరపడింది. చూసారు కదా, ఇవాళ కువైట్లో దినార్ రేటు చాలా బాగుంది. ఎవరైనా ఇంటికి వేసుకోవాలనుకుంటే వేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ దినార్ రేట్ ఎంత ఉందో, ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో వీడియోలో తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్.